ఏదో సంతోషం కోసం వస్తే మమ్మల్ని ఏడిపించే పాటలు పాడుతున్నావు ఏందిరా శాలేం అన్నయ్య అని అనుకోవద్దు. వేదనలు రకాలు ఉన్నాయి, భౌతికమైన సమస్యలను బట్టి ఉన్నాయి, ఆత్మీయ సమస్యలను బట్టి ఉన్నాయి, లేవా? ఆత్మల కొరకు భారం ఉన్నా కూడా వేదనే కదా అది. కాబట్టి ప్రాబ్లం తప్పులేదు. ఎవరెవరికి ఏ వేదన ఉందో ఆ వేదనని ఆపాదించి పాడొచ్చు. ఇప్పుడు మీరు ఎలా పాడతారో నేను వినాలని ఆశపడుతున్నాను. ఈజీగా వచ్చింది పాట, పెద్ద రిస్క్ కాదు. ప్రార్థన చేసుకునేటప్పుడు కూర్చొని చక్కగా పాడుకొని కన్నీటితో దేవుని పాదాలు పట్టుకోవచ్చు. ఇలా పాడుకొని ఆయనతో మాట్లాడుకొని, దాటిపోబోకయ్యా దాటిపోబోకయ్యా అని నువ్వు కేకేస్తే ఆగిపోతాడా? ఆగిపోడా? దాటిపోతాడా? ఎట్టి పరిస్థితుల్లో జరగదు. ఇక కూర్చుంటాడు వచ్చి, ఏంది నీ బాధ? ఇప్పుడు మీరు పాడతారు, నేను వింటాను, నేను స్టార్ట్ చేస్తాను. నా వేదనకు మితి లేదు, నీవుగాక జీవితాన ఆశయే లేదు. నా వేదనకు నా శోకానికి తుది లేదు. నీవుగాక జీవితాన ఆశయే లేదు. నా కోసం నువ్వు నా ఆర్తధ్వని, నా కోసం నువ్వు నా ఆర్తధ్వని ఎదురు నాను నిదుర కాస్తున్నాను, ఎదురు చూస్తున్నాను, నిదుర. యేసయ్యా యేసయ్యా నా నా ప్రభువా దాటిపోబోకయ్యా, దేవునికి మహిమ. శాలేమన్నా ఇంత ఘనత నీకుంది, ఆ పదం ఏంది అలా రాశావు? అవమానాల నా బ్రతుకే, ఆవేదనలో నిన్ను వెతికే, నీకేం అవమానాలు రా బాబు. జనాల హృదయాల్లో మంచి గౌరవం, మంచి గుర్తింపు, ఘనత ఉంటే నీకు ప్రత్యక్షంగా నన్ను అనకపోయినా పరోక్షంగా నన్ను అంటావేంది అని డౌట్ వచ్చింది. నాకు లేవా అవమానాలు? నన్ను ఘనపరిచే వాళ్ళు కొందరుంటే అవమానపరిచే వాళ్ళు ఇంకా ఉన్నారు. ప్రత్యక్షంగా నన్ను అనకపోయినా పరోక్షంగా నన్ను అవమానపరిచేవాళ్ళు రకరకాలుగా ఉన్నారు. కాబట్టి శత్రువు వెతుకుతాడు మనల్ని అవమానాలు పాలు చేయాలని. నాకుండే అవమానాలు నాకుంటే మీకుండే అవమానాలు మీకున్నాయి. నీకున్న పరిస్థితులను బట్టి తృణీకారాలు అనుభవించిన అనుభవం నీకుంది. కానీ ఈ అవమానాల్లో మనం దేవుని పాదాలను ఆశ్రయించినప్పుడు ఆ అవమానాల్ని ఘనతగా కూడా ఆయన మారుస్తాడు. ఏం కంగారు పడద్దు. ఈ పందాల్లో నువ్వు వెళ్ళి యేసయ్య పాదాలు పట్టుకో. ఎవడురా నిన్ను అవమానపరిచేది, వాడి సంగతి నేను చూస్తాను అంటాడు. ఎవరురా తల్లి నిన్ను అవమానపరిచేది, వాళ్ళ సంగతి నేను చూసుకుంటాను, నువ్వు నవ్వుతావు, నీ నోటి నిండా నవ్వుంచుతాను నేను, బాధపడద్దు నువ్వు అని ఆయన నా తండ్రి మాట్లాడతాడు. ఇప్పుడు ఆ చరణం కూడా మీరు పాడతారు, నేను వింటాను. అవమానాల నా బ్రతుకే ఆవే ఆవేదనలో నిన్ను వెతికే, నీవు రాక దిక్కులేక దీనమైపోయే. అవమానాల నా బ్రతుకే నీవు రాక దిక్కులేక దీనమైపోయే, దిక్కులేక దీనమైపోయే. నా కోసం నువ్వు వస్తావని, నా ఆర్తధ్వని వింటావని, నా కోసం నువ్వు వస్తా నా ఎదురు చూస్తున్నాను, నిదుర కాస్తున్నాను, ఎదురు చూస్తున్నాను, నిదుర.
దాటిపోబోకయ్యా, దాటిపోబోకయ్యా యేసయ్యా నా స్వరం ఎత్తండి. యేసయ్యా, అది యేసయ్యా నా దేవా యేసయ్యా. ఆ.